ఈ మూడు పదార్థాలతో దగ్గు జలుబు మటుమాయం. ఈ వీడియో చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి, తాగండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు అందరూ అనుకుంటారు జలుబు దగ్గులు చలికాలమే వస్తాయి, ఎండాకాలం రావని కొంతమంది అనుకుంటారు కదా. కాదు, ఎండాకాలం కూడా వస్తాయి జలుబులు దగ్గులు, చలికాలమే కాదు. పెద్దవాళ్ళు అయితే ఈ మూడు కలిపి టీలో అయితే తాగండి. ఇగో పిల్లలకైతే పాలల్లో ఇవ్వండి. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు వాటర్ పెట్టుకొని టీ పౌడర్ వేసుకొని అందులో అయితే 2 మిరియాలు, 2 యాలకులు, 2 లవంగాలు కొంచెం కచ్చా పచ్చగా దంచి వేసుకొని అందులో షుగర్ అయితే తక్కువ వేసుకొని తాగండి. అసలే దగ్గు జలుబులు ఉన్నప్పుడు షుగర్ అయితే తక్కువ వేసుకొని తాగండి. అప్పుడు వేడివేడిగా తాగాలి. పిల్లలకైతే గోరువెచ్చగా తాపండి. పిల్లలకి టీలో తాపొద్దు, ఎందుకంటే ఆకలి అనేది ఉండదు. అందుకోసం పిల్లలకు పాలల్లోనే తాపాలి. పెద్దవాళ్ళు టీలో తాగొచ్చు. చలికాలం వర్షాలు అవి పడతాయి, అరవ గోల అనేది మధ్యలో. పిల్లలకి ఏంటంటే జలుబులు చేస్తాయి చలికాలం అంటారు. చలికాలమే కాదు, ఎండాకాలం కూడా చేస్తాయి. ఎందుకంటారా, అది వేడి వల్ల వచ్చే జలుబు కూడా ఉంటుంది. ఇప్పుడు చలికాలము అంటే చల్లగా ఉంటుంది కాబట్టి జలుబు చేస్తుంది. ఇప్పుడు ఎండాకాలం ఏంటంటే మనం అటు తిరిగి ఇటు తిరిగి వేడి చేసి ఎండలకి మనం బాదం పాలని, జ్యూసులని, ఇంకా పుచ్చకాయలు అట్లా ఇట్లా కూల్ పదార్థాలన్నీ తింటూ ఉంటాం కాబట్టి దానికోసం అయితే జలుబులు దగ్గులు స్టార్ట్ అవుతాయి ఎండాకాలం కూడా. దానికోసం ఈ విధంగా తాగండి. మిరియాలు దంచి వేస్తే కొంచెం పాలు ఇరిగిపోతాయి అనుకున్నప్పుడు లాస్ట్లో మిరియాల పౌడర్ పాలల్లో మిక్స్ చేసుకొని అప్పుడైనా తాగండి. ఒక్కొక్కసారి ఎక్కువ వేసారనుకో మిరియాలు పాలు ఇరిగిపోతాయి, టీ కానీ పాలు కానీ ఇరిగిపోతాయి. అందుకు 2 వేసుకొని చాలు. లేదా లాస్ట్లో అయితే తాగేటప్పుడు ఇలా వేసుకొని తిరగ కొట్టుకొని అప్పుడైతే తాగండి. సూపర్ ఉంటాయి, చూడడానికి కూడా కలర్ కూడా బాగా చేంజ్ అయ్యింది, బాగుంటాయి లవంగాలు వేస్తే. మనకి బాగా దగ్గు జలుబులు వచ్చినప్పుడు నైట్ టైంలో, నాకు ఇంతకుముందు కూడా ఇలానే జరిగింది. నేనేం చేశాను, నైట్లో అది ఒక లవంగం గొంతులో అట్లా నోట్లో పెట్టుకొని పడుకున్నాను. నోట్లో పెట్టుకొని పడుకుంటే అది ఆ రసం అనేది మింగేయాలి మనం. రసం మింగేస్తే ఆ దగ్గు అనేది పోయిద్ది. ఒక్కోసారి గ్యాస్ ట్రబుల్ అట్లా ఉన్నప్పుడు కూడా ఒక యాలుక లవంగం అట్లా తినండి, మంచిది. దగ్గుకి జలుబుకి లవంగం యాలుక బాగా పనిచేస్తుంది. మిరియాల పౌడర్ కూడా ఎక్కువ వేసుకోండి, కొంచెం వేసుకుని ఘాటు ఎక్కువ ఉంటుంది. పిల్లలకైతే తక్కువ వేయండి, ఎక్కువ వేయొద్దు, మోషన్స్ అయితే ఎక్కువ వేస్తే. నువ్వేందే మా బావ నవ్విస్తున్నాడు పక్కన.